ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల మరి కూటమి బలపరిచిన తెలుగుదేశం మరి అభ్యర్థిగా నన్ను మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పటి నుంచి 4 నెలల పైచిలుకు అవుతుంది. అప్పటి నుంచి కూడా మరి నా విజయానికి సహకరించిన మరి అందరికీ కూడా, అలాగే విధంగా నా విజయానికి ఓట్లేసి నెగ్గించిన గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు నా విజయం ఇంత అఖండ విజయం చేకూర్చిన ప్రజలందరికీ, గ్రాడ్యుయేట్స్కి, రెండు జిల్లాల నాయకులకి, ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, అలాగే సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే నన్ను ఓట్లు వేసి వేయించి ఇంత అఖండ విజయం చేకూర్చిన గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. మరి ఈరోజు మరి నా విజయం మరి నెగ్గిన తర్వాత మొదటిసారిగా నా సొంత మండలం మరి ఐపోలవరం మండలం, నా సొంత గ్రామం జి వేమవరం, గుత్తింజీవి మూలపొలం, మరి ఎదుర్లంక నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా అభిమానంగా పెద్ద ఎత్తున ర్యాలీగా నిర్వహించి మరి ఈరోజు అభినందన సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అన్నది మరి పట్టభద్రులకు సంబంధించిన వారికి సంబంధించిన హక్కుల గురించి కానీ, వాళ్ళకి మరి ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ నా బాధ్యత ఉంటుంది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఒక దుర్మార్గమైన పాలన అందించడం వల్ల ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోగా పరిశ్రమలు కూడా వచ్చిన పరిశ్రమలు వెనక్కిపోవటం వల్ల యువతకి ఉపాధి అవకాశాలు పూర్తిగా తగ్గిపోయినాయి. మరి అదే మరి యువత గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ కూటమి నాయకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి జగన్ పోవాలని కూటమిని అఖండ విజయంతో గెలిపించారు. మళ్ళీ ఈరోజు కూటమి బలపరిచిన అభ్యర్థిగా మరి ఏదైతే వారి ఆశయాలు, వారికి వారి ఒక అభిలాషలు తగ్గట్టుగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని మళ్ళీ కూటమి బలపరిచిన అభ్యర్థిగా నన్ను అఖండ విజయంతో చేకూర్చారు. కాబట్టి వాళ్ళ అభిలాషలు తగ్గట్టుగా పనిచేయవలసిన బాధ్యత మరి నా మీద ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ యువతకు సంబంధించి ఎక్కువ మరి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం. ఈ 8 నెలల కాలంలో మనం చూసినట్లయితే 6 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులుగా రావటం, మరి నా 4 లక్షల పైచిలుకు ఉద్యోగాల అవకాశాల కల్పనకి మరి అవకాశాలు ఉన్నాయి. దాన్ని సాకారం చేసేదానికి మరి ప్రభుత్వంతో కలిసి నేను కూడా పనిచేస్తానని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, అలాగే IT శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో మరి విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మరి.